నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు నేను అంబలి చేసిన ఈ అంబలి పూర్వకాలం అసలు సిసలైన అంబలి అండి. ఇది పూర్వకాలం మన పెద్దలు ఎట్లా చేసేటోళ్ళో అదే ఇది చూపిస్తున్నా. అంటే మా అమ్మమ్మ ఎక్కువగా అంబలి అనేది ఇట్లనే చేసేది, అందుకే నేను అదే పద్ధతిలో మీకు చేసి చూపిస్తున్నా. ఇది హెల్త్కి అందరికీ మంచిదండి. ఈ ఎండాకాలము ఇది చేసిన తర్వాత బాటిల్లో వేసి ఇవ్వండి బయటికి వెళ్ళే వాళ్ళకి, సో ఒంటికి చలవ. దాంతోపాటు ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ, లేదు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ ఇది బ్రేక్ఫాస్ట్లా తీసుకోవచ్చు. అంటే మనం బ్రేక్ఫాస్ట్ బదులు ఈ అంబలి తాగొచ్చు. సో ఆకలి కానివ్వదు, దాంతోపాటు చాలా మంచిది, అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ విధంగా చేసుకొని చూడండి, టేస్ట్లో మార్పు. అంటే రాగి javaకి రాగి అంబలికి చాలా తేడా ఉంటుందండి, ప్రాసెస్లో కానీ టేస్ట్లో కానీ. ఇదైతే రాగి అంబలి. మన అంబలి ఎట్లా చేసినా అనేది చూపిస్తా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రాగుల పిండి వేసుకోవాలి. పిండి ఎంత అంటే మనం java ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో రాగుల అంబలి దానికి తగ్గట్టు మట్టికి పిండి తీసుకోవాలి. పిండి అనేది మనకి బాగా తక్కువగా యూజ్ అవుతుంది అంబలి కోసము. తీసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అస్సలే ఉండలు కట్టదు, ఉట్టిగానే కరిగిపోతుంది నీళ్ళు పోసుకొని కలిపితే. ఇంకా ఇట్లా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి మనం ఎండలో పెట్టాలి. అంటే మనకి ఉదయం సెవెన్ ఓ క్లాకే ఎండ వస్తుంది కదా, ఎండ రాగానే పెట్టేసినామంటే ఎండ పోయిన తర్వాత ఇంట్లో పెట్టేయాలి. నైట్ అంతా రూమ్ టెంపరేచర్లో అట్లే ఉండాలంటే ఒక ఎండలో ఉంటుంది, అలాగే నైట్ అంతా రూమ్ టెంపరేచర్లో ఉంటుంది. సో ఇక్కడ చూసినారా గంజి అండి. ఇది గంజి వచ్చేసి నేను నిన్న మార్నింగ్ అన్నం వండినప్పుడు ఇందులో గంజి వంచి పెట్టిన, ఇది నిన్నటి గంజి. మరి ఇప్పుడు అన్నం వండినా కదా, ఇప్పుడు కూడా నేను డిష్లో ఉన్నది ఇప్పటి గంజి అండి. ఇప్పటి గంజిని కూడా నిన్నటి గంజిలోకే పోసుకుంటున్నా. ఈ రెండు గంజులు దీంట్లో పోసిన తర్వాత ఇప్పుడు వంచిన గంజి అయితే వేడిగా ఉంటుంది కదా, చూస్తున్నారు కదా, ఇప్పటిది వేడి వేడిగానే ఉంది. ఇప్పుడు ఈ గంజి దీంట్లో పోసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, నిన్న రాగుల పిండి కలిపి ఎండలో పెట్టినాం కదా, ఎండ ఉన్నంతసేపు ఎండలో పెట్టినాం, మిగతా అంతా నైట్ అంతా రూమ్ టెంపరేచర్లో ఉంది. ఇప్పుడు ఆ రాగుల పిండిని ఒకసారి బాగా ఇట్లా కలుపుకోవాలి, మిక్స్ చేసుకొని దీంట్లో పోసుకోవాలి. ఇప్పుడు గంజి అయితే మనకు వేడిగానే ఉంది, ఎందుకంటే నిన్నటి గంజిలోకి వేడి గంజి పోసినాం కదా, మొత్తం పోసేసేయాలి. ఇది కొంచెం మనకి కింద అడగంటినట్టు అనిపిస్తుంది కదా, గడ్డ కట్టినట్టు. మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్స్ చేసుకొని మొత్తం దాంట్లో పోసుకోవాలి. ఇక్కడైతే చూసినారు కదా, ఈ ఈ మట్టి పాత్రలోకి నేను సగం వరకు అయితే గంజి ఉంది, ఇంకా నీళ్ళైతే ఏమి వెయ్యనండి, నేను అంతవరకే చేస్తున్నా. ఇక్కడ నాకు మట్టి పాత్ర ఉంది కాబట్టి నేను మట్టి పాత్రలో చేస్తున్నా, మీరు మామూలు దాంట్లో గిన్నెలో చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలకు తక్కువ కాకుండా ఉడికించుకోవాలి. మనము అంటే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఉడికింది కదా అని దింపేసి తాగినాం అనుకోండి, మోషన్స్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇంకా మనం గంజి వంచినప్పుడు దాంట్లోకి అన్నం కూడా పడి ఉంటుంది కదా, మీకు అందులో ఉడికేటప్పుడు కనపడుతుంది అన్నం ఉంటుంది దాంట్లో అక్కడక్కడ ఈ గంజి, అట్లాగే మనకు రాగుల పిండి, ఇవన్నీ బాగా మనకి ఉడికిపోతాయి. ఇది పూర్వకాలంది కాబట్టి ఇది బలం కూడా అండి. ఇంకా తర్వాత ఏం చేయాలంటే పది నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఈ మట్టి పాత్ర కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఐదు నిమిషాల వరకు ఉడుకుతూనే ఉంది. అంటే ఈ మట్టి పాత్రకున్న వేడి ఈ అంబలి ఉడుకుతూనే ఉంది ఒక ఐదు నిమిషాల వరకు. నేను స్టవ్ ఆఫ్ చేసినా కూడా అసలు ఉడకడం అయితే ఆగలేదు. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన అయినా చూస్తున్నారా స్టవ్ ఆన్ ఉన్నట్టే ఉడుకుతూ ఉంది. ఇది మొత్తం టోటల్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏం చేయాలని చూపిస్తా అండి. ఒక కప్పు పెరుగును నైట్ అంతా రూమ్ టెంపరేచర్లోనే పెట్టిన, ఫ్రిడ్జ్లో కాదండి, బయటనే పెట్టిన. బయట పెడితే పులుస్తుంది కదా, మంచి బ్యాక్టీరియా అనేది మనకి ఈ పెరుగులోకి వచ్చేస్తుంది. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసిన ఇప్పుడు మజ్జిగ తయారైంది కదా, ఆ మజ్జిగని చల్లారిన అంబల్లోకి పోసేసుకోవాలి. ఇది మనం ఏంటంటే పులియబెట్టినప్పుడు మనకి దీంట్లో గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. ఇది మన పేగులకి హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఇది ఒంటికి చలవ, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే డయాబెటీస్ వాళ్ళకి, ఇంటిల్లి పాదికి చాలా హెల్దీ అయిన అంబలి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంబలికి జావకి తేడా అయితే ఇదే అండి. ఇంకా java అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో దాని టేస్ట్ దీని టేస్ట్ అనేది కొద్దిగా తేడా ఉంటుంది. ఇక్కడైతే అంబలి తయారైపోయింది. ఇక్కడైతే నేను తాగుతున్నా. నేనైతే డైటింగ్లో ఉన్నా అండి, నేను డైటింగ్ చేస్తున్నా. మీరు కూడా ఏమైనా డైటింగ్ వీడియోస్ కావాలనుకుంటే, వెయిట్ లాస్ అవ్వాలనుకునేటోళ్ళు నేటి తరం మగవ ఛానల్కి వచ్చేయండి. అన్ని వెయిట్ లాస్ వీడియోసే ఉంటాయి. ఎందుకంటే నేను డైటింగ్ చేస్తూ ఇప్పటివరకైతే ఐదారు కేజీలు అయితే తగ్గిపోయినాను. ఇక్కడైతే అంబలి రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.